VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేను సుమలత. చత్రపతి సాహు మహారాజు శతజయంతి కార్యక్రమం మహబూబ్నగర్ పట్టణంలోని జలజం కళాశాలలో నిర్వహించడం జరిగింది. చత్రపతి సాహు మహారాజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆశా కిరణం. వారు రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు ఛత్రపతి సాహు మహారాజ్ ఈరోజు 100 సంవత్సరాలైనా అతను చేసిన పరిపాలన విధానం, అతని ఆశయాలను మహాత్మా జ్యోతిబాపులే, డాక్టర్ అంబేద్కర్ అలాగే ఎంతోమంది వారి అడుగుజాడల్లో మన దేశాన్ని ముందుకు తీసుకుపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి. ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క వాడవాడల్లో నిర్వహించుకోవాలని ప్రధాన కార్యదర్శి ఎన్ ప్రభాకర్ తెలియజేశారు. తెలంగాణ మహిళా దేశ ఉద్యమకారుడు జలజం కాలేజీ డైరెక్టర్ రమేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరూ రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నారంటే అది సాహు మహారాజు వల్లనే అని మాట్లాడారు. కార్యక్రమంలో ప్రహ్లాద్, రవికుమార్, రాజు విద్యార్థులు పాల్గొన్నారు. బీసీ మేధావుల సంఘం ప్రధాన కార్యదర్శి ఎన్ ప్రభాకర్.